షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజు వచ్చి వాళ్ళని అడుగుతాడు, ఇదిగో ఈ విగ్రహానికి మీరు సాగిల పడకపోతే గనక మిమ్మలను మండుచున్న అగ్నిగుండములో పడవేస్తారు, కనుక ఖచ్చితంగా మీరు ఈ విగ్రహానికి సాగిల పడాల్సిందే అంటే, రాజా మేము చావటానికైనా సిద్ధమే, కానీ నీవు నిలవపెట్టిన ఈ విగ్రహానికి మేము సాగిల పడము, నమస్కరించము అంటారు. మేము నమ్మిన దేవుడు గొప్ప దేవుడు కనుక ఆ దేవుడు ఏ విగ్రహాలలోనూ ఆ దేవుడు ఏ మనుషులలోనూ లేడు కనుక మేము వేటికి కూడా సాగిల పడమంటే, ఒకవేళ మీరు సాగిల పడకపోతే అగ్నిగుండములో పడవేయబడతారంటే, పడినప్పటికీ కూడా మా దేవుడు రక్షించగలిగిన సమర్థుడు. రాజా, ఒకవేళ మా దేవుడు రక్షించకపోయినను పర్వాలేదు అని మనలో ఉన్నవారు ఎంతమంది చెప్పగలుగుతారు ఈ మాట? వారు తెలుసుకున్న దేవుని యొక్క సత్యం ఏంటంటే కనుక మా దేవుడు మమ్మలను రక్షించుటకు సమర్థుడు అని. నిజంగా మనం ఆరాధించే దేవుడు రక్షించటం మాత్రమే కాదండి, స్వస్థతనిచ్చుటకు సమర్థుడే, బంధకాలలో నుంచి విడిపించుటకు కూడా సమర్థుడే, లేమిలో నుంచి ఉన్నత స్థితికి హెచ్చించుటకు కూడా సమర్థుడే.